శ్రేష్టమైన ఈవులనిచ్చావు, నీ స్వారూప్యమునకు మార్చావు, శ్రేష్టమైన ఈవులనిచ్చావు.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ప్రేమపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దైవధ్యానం నిమిత్తము లూకా సువార్త 2వ అధ్యాయంలోకి వెళ్ళబోయే ముందు మొదటి అధ్యాయంలో రాయబడి ఉన్న ప్రాముఖ్యమైన విషయాలు మీకు నేను తెలియజేస్తాను. లూకా సువార్త మొదటి అధ్యాయము 79వ వచనాన్ని గనుక మనం చదువుకుంటే, మన దేవుని మహావాత్సల్యమును బట్టి, మన దేవుడు ఎవరంటే మహావాత్సల్యము గలవాడని దేవుని ద్వారా మేలు పొందుకున్న వ్యక్తి చెప్తున్నాడు. దేవుని స్వరం విన్న వ్యక్తి చెప్తున్నాడు. తను చేసిన ప్రార్థనలకు, ఆ కుటుంబం చేసిన ప్రార్థనలకి దేవుడు జవాబు అనుగ్రహించినప్పుడు దేవుడు పంపించిన మెసేజ్ దేవదూత ద్వారా దేవుని సన్నిధిలో తను యాజక ధర్మము జరిగిస్తున్నప్పుడు తనతో మాట్లాడిన మాటలని ఆ వ్యక్తి తెలియచేస్తున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో రాయబడిన మాటలు మనకి ధైర్యాన్ని కలిగించేవి, మనకి ఆనందాన్ని కలుగజేసేవి. మన ప్రభు ఎవరంటే వాత్సల్యపూర్ణుడు, కరుణా వాత్సల్యాన్ని మన ఎడల చూపు దేవుడు. లోకంలో మన ఎడల ప్రేమ చూపే వాళ్ళు అనేక మంది ఉంటారు, కానీ అవి తాత్కాలికమైన ప్రేమలే. తాత్కాలికమైన వాత్సల్యము, అనురాగము, తాత్కాలికమైన ప్రేమలు చూపుతారు. కానీ ఆ ప్రేమలు ఎంతో కాలం నిలువనేది సత్యం దేవుని బిడ్డలారా. కానీ దేవుడు చూపించిన వాత్సల్యము ఎటువంటిదంటే, ఆయన వాత్సల్యములో, ఆయన అనురాగములో, ఆయన కృపలో, ఆయన దయలో ఆనందం ఉంది, క్షేమం ఉంది, ఆశీర్వాదం ఉంది. ఆయన కోపించిన ఆయన కోపం క్షణమాత్రం ఉంటుంది, నిమిషమాత్రం ఉంటుంది. కోపించుచునే వాత్సల్యము చూపించే దేవుడు. ఒంటరిగా శ్రమల్లో దుఃఖంలో ఉన్న వ్యక్తిని దేవుడు దర్శించి ఆయనకి దర్శనమిచ్చి ఆ వ్యక్తి ఒంటరిగా ఉన్నాడండి, ఎవరూ లేరు. అతడు నమ్ముకున్న దైవాన్ని అతను ఆరాధిస్తూ ఉన్నాడు, యేసు ప్రభుని. ఆ ఒంటరిగా ఉన్న ఆ వ్యక్తిని దేవుడు దర్శించి ప్రేమగా పలకరించినప్పుడు అతనిలో పుట్టిన సంతోషం, అతనికి కలిగిన ఆదరణ, అతనికి కలిగిన ధైర్యం, నెమ్మది మనం ప్రకటన గ్రంథంలో చదువుకుంటాం యోహాను గారి గురించి. పత్మాసు ద్వీపంలో దేవుడు దర్శించినప్పుడు, దేవుడు దర్శనమిచ్చినప్పుడు, ఆయన ప్రేమ గల మాటతో పలకరించినప్పుడు, ఆయన వాత్సల్యమును అనుభవించినప్పుడు భవిష్యత్తులో జరగబోయే విషయాలన్నీ దేవుడు యోహాను గారికి తెలియచేయడం మనం గమనిస్తాం. మరి ఇక్కడ ఈ వ్యక్తి అంటున్నాడు, ఈ అధ్యాయం అంతా మీరు చదవండి. ఈ వ్యక్తి యొక్క సేవకుడు, వారి జీవితంలో ఆశీర్వాదము లేదు, దేవునికి మొరపెడుతూ మొరపెడుతూ ఉన్నారు. అప్పటికే వారు ముసలివారైపోయారు. అయితే వారి ప్రార్థనలు జ్ఞాపకార్థకముగా దేవుని సన్నిధి చేరాయంట. దేవదూత ఈ దైవజనుడు ప్రార్థన చేస్తూ తన యాజక ధర్మం చెప్పున ప్రార్థన చేస్తూ దేవుని సన్నిధిలో ఉంటే కుడివైపు నుంచొని దేవదూత మంచి వర్తమానం చెప్తున్నాడు. నీ ప్రార్థనలు ఆలకించబడ్డాయి, నీ బాధలు తొలగిపోతున్నాయి, దేవుడు నీకు కుమారుణ్ణి అనుగ్రహిస్తాడు, అతను దేవుడి గురించి ప్రకటిస్తాడు, అతని పేరు యోహాను అని పుట్టబోయే కుమారుని గురించి కూడా తెలియచేస్తాడు. ఈ వ్యక్తి నమ్మకపోవటం ద్వారా కొంతకాలం మాట్లాడలేకపోతాడు. అయితే ఈ వ్యక్తి రావటం ఆలస్యం అవటం ద్వారా ఆ మందిరం బయట ఉన్న జనులు ఎవరో ఈ వ్యక్తిని దర్శించారు అని వారు గ్రహిస్తారు. ఈ వ్యక్తి బయటకు వచ్చి చెప్తాడు ఏమనంటే, మన దేవుని మహావాత్సల్యమును బట్టి వారి పాపములను క్షమించుట వలన తన ప్రజలకు రక్షణ జ్ఞానము ఆయన అనుగ్రహించినట్లు ఆయన మార్గములను సిద్ధపరచుటకై నీవు ప్రభువునకు ముందుగా నడుతువు. నా ప్రియ దేవుని బిడ్డలారా, జకర్యాతో దేవదూత వచ్చి మాట్లాడాడు. ఈ రోజున నీతో కూడా నువ్వు చేసిన ప్రార్థనలకి జాబు రాలేదు, అయినా జకర్యా వలె నువ్వు ఎదురు చూస్తే, ఎలిజబెత్ వలె నువ్వు ఎదురు చూస్తే, నీ జీవితంలో నా దేవుడు నీ జ్ఞాపకార్థకముగా నీ ప్రార్థనలన్నీ ఆయన సన్నిధికి చేరినవి గనుక నీ జీవితంలో నా దేవుడు మేలు చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ 68వ వచనాన్ని చూస్తే ఈ లూకా సువార్త మొదటి అధ్యాయంలో, ప్రభు అయిన ఇశ్రాయేలు దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచన కలుగజేయును అంటున్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, తన ప్రజలని దర్శించేవాడు. 38 సంవత్సరాల నుండి కోనేటి దగ్గర పడి ఉన్నాడు ఒక వ్యక్తి. ప్రధాన యాజకులు తిరుగుతున్నారు, శాస్త్రులు పరిసయ్యులు తిరుగుతున్నారు, అనేక మంది ప్రజలు ఉన్నారు, ఎవరు అతనికి సహాయం చేయలేదు. కానీ నా ప్రభు అయిన యేసయ్య చూస్తున్న దేవుడు ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి స్వస్థపడగోరుచున్నావని పలకరించి, దర్శనమిచ్చి, బాగు చేసి, స్వస్థపరిచి, ఆనంద సంతోషములు అనుగ్రహించి అతడు ఎగిరి గంతులు వేసేటట్టు, పరిగెట్టేటట్టు, నడిచేటట్టు చేసాడండి. ఒకవేళ ఈ వాక్యం చూస్తున్న నీవు కూడా నన్ను దర్శించిన ఆయన, నన్ను దర్శించిన ఆయన అని నువ్వు అడుగుచున్నావేమో. గొప్ప ప్రేమ కలిగిన నా యేసయ్య, కనికర స్వరూపుడైన నా యేసయ్య, గడిచిన మంత్స్లో, పాస్ట్ మంత్స్లో ఎన్నెన్నో ప్రార్థనలు నువ్వు చేసి ఉండవచ్చు, పడుతూ లెగుస్తూ ఉండి ఉండవచ్చు. అయితే ఈ మంత్లో, ఈ సంవత్సరపు ఎండింగ్ మంత్, చివరి మంత్, ఈ డిసెంబర్ మాసంలో నా ప్రభు నిన్ను దర్శిస్తున్నాడు ఈ వాక్యము ద్వారా. కృంగిన నిన్ను బలపరుస్తున్నాడు ఈ వాక్యము ద్వారా. ఎనలేని ప్రేమ ఆప్యాయతలను నీపై చూపించే నా దేవుడు నీకు దర్శనమిచ్చి, నిన్ను దర్శించి నీకు ఆనందాన్ని కలుగు చేసే దేవుడు. ఏ స్థితిలో నువ్వు పడి ఉన్నా సహాయం చేస్తారని అనేక మంది చేస్తారేమని చూశారు, కానీ ఎవరూ సహాయం చేయలే ఆ వ్యక్తికి. వేరొక వ్యక్తి దిగి బాగుపడిపోతున్నాడు. దేవదూతలు వస్తున్నారు, నీళ్ళని కదిలిస్తున్నారు, వాక్యము చెబుతున్నారు, కానీ ఈ వ్యక్తి మాత్రం అతని పరిస్థితిలోంచి బయటపడట్లేదు. అతని పాపము నుండి, రోగము నుండి విడుదల పొందుకోవట్లేదు. అతని స్థితిని చూచి, అతని పరిస్థితిని గమనించి, అతనికి దర్శనమిచ్చి ఆయన ఏమిటో నిలబడి స్వస్థపరిచి ఆనంద సంతోషములు అనుగ్రహించాడండి. అక్కడ జకర్యాకి గర్భఫలాన్ని అనుగ్రహించాడు. ఇక్కడ ఈ వ్యక్తికి ఆరోగ్యాన్ని, స్వస్థతని అనుగ్రహించాడు. వారి జీవితాలని ఆనందమయముగా మార్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ వాక్యం వింటున్న మీ బ్రతుకులను కూడా, మీ జీవితాలను కూడా వెలుగుమయముగా, ఆశీర్వాదకరముగా మార్చగలిగిన దేవుడు ఆయన. విమోచకుడు, విడిపించువాడు. ఇశ్రాయేలు దేవుడు విమోచకుడు, ఆయన విడిపించువాడు. ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి పాపములో మగ్గిపోతున్న ప్రజలందరినీ కాపాడటానికి దేవుడు ఈ లోకానికి వచ్చాడండి. ఈ 79వ వచనంలో చూస్తే మనం, మన దేవుని మహావాత్సల్యమును బట్టి వారి పాపములను క్షమించుట వలన తన ప్రజలకు రక్షణ జ్ఞానం ఆయన అనుగ్రహించినట్లు ఆయన మార్గములను సిద్ధపరచుటకై నీవు ప్రభువునకు ముందుగా నడుతువు, నీ పాదములను సమాధాన మార్గములోనికి నడిపించినట్లు చీకటిలోను మరణ ఛాయలోను కూర్చుండు వారికి వెలిగించుటకై ఆ మహావాత్సల్యమును బట్టి, ఆ దేవుని మహావాత్సల్యమును బట్టి పైనుండి ఆయన మనకు అరుణోదయ దర్శనమును అనుగ్రహించును. చీకటిలో మరణ ఛాయలో ఉన్నవారికి రక్షణ కలుగు చేయడానికి దేవుడు వచ్చాడు. ప్రవక్తలు ప్రవచించారు కొన్ని వేల సంవత్సరాల క్రితం, రక్షకుడు వస్తాడు ఈ లోకానికని. ప్రవక్తల ప్రవచనాలు నెరవేర్చాడు. ఈ లోకానికి ఆయన వచ్చాడు. చీకటిలో ఉన్న వారిని అందరినీ ఆశ్చర్యకరమైన వెలుగులోకి నడిపించడానికి నా ప్రభు అయిన యేసయ్య వచ్చి మరణ ఛాయల్లో ఉన్నారు, మరణ భయముతో ఉన్నారు, మరణం నుంచి తప్పించుకోలేని స్థితిలో ఉన్నారు. ఆయన వచ్చి వెలుగ్గా ఉదయించి అరుణోదయ దర్శనం అనుగ్రహించి చీకటిలో ప్రాణభయముతో ఒక రాయి వేసుకొని తల కింద తలగడగా నిద్రపోతున్నాడు. ఎప్పుడు వస్తాడో మా అన్న నన్ను చంపుతాడేమో అని ప్రాణభయముతో ఉన్నాడు. ఆ వ్యక్తిని చూచిన దేవుడు, పరలోకము నుండి చూచిన దేవుడు అతనితో మాట్లాడి, జాకబ్, నేను నీ పితరుల దేవుడిని, నేను నీకు తోడుగా ఉంటాను, నిశ్చయముగా నిన్ను ఆశీర్వదిస్తాను, నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదిస్తానని వాత్సల్యాన్ని, కరుణని, వాగ్దానాన్ని అనుగ్రహించిన దేవుడు, యాకోబుతో మాట్లాడిన దేవుడు తిరిగి ఎప్పుడు జ్ఞాపకం చేసుకున్నాడంటే, యాకోబు తిరిగి మరలా అతని అన్నదని కలవటానికి వెళ్ళేటప్పుడు మా అన్న నన్ను ఏమన్నా చేస్తాడేమోనని చెప్పి రాత్రంతా యబ్బోకు రేవు దగ్గర ఒంటరిగా ఉండి తన భార్య బిడ్డలను ఆ రేవు దాటించి ఇటువైపు ఉండి రాత్రంతా ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా, మా అన్నని కలుసుకోవడానికి వెళ్తున్నాను, ఇంకా కోపాన్ని ఉంచుకుంటాడేమో, ఇంకా ద్వేషాన్ని ఉంచుకుంటాడేమో, నన్ను నా బిడ్డలని సంహరిస్తాడేమో అని రాత్రంతా ప్రార్థన చేస్తే తెల్ల తెల్లవారుచుండగా తెల్ల తెల్లవారుచుండగా అరుణోదయ దర్శనమును అనుగ్రహించి యాకోబును ఆశీర్వదించి తన నిర్జీవ క్రియలను తొలగించి ఇశ్రాయేలుగా మార్చిన దేవుడు. ఎంత ప్రేమ కలిగిన దేవుడు. యాకోబుకు తెలుసు తను ఎలా సంపాదించాడు, కానీ అతను అంటున్నాడు, నువ్వు ఆశీర్వదిస్తే గానీ నేను వెళ్ళనయ్యా.
ప్రీవియస్ మంత్స్లో బ్లెస్సింగ్స్ నువ్వు పొందుకోలేకపోయావేమో. దేవుని వాక్యంలో నిలబడక, దేవుని వాక్యానికి లోబడక, వాక్యానుసారముగా జీవించక, వాక్యాన్ని వింటున్నావు కానీ వాక్యాన్ని నీలో నెరవేర్చుకోకుండా, వాక్యానుసారముగా నడవకుండా చీకటిలోకి మరణఛాయల్లోకి నువ్వు వెళ్ళిపోయావేమో. ఈ రోజున మరలా నా దేవుడు నీకు దర్శనమిస్తున్నాడు. వాక్యము ద్వారా నిన్ను దర్శిస్తున్నాడు. ఆ రోజున యోహాను గారిని దర్శించిన అదే దేవుడు, ఆ రోజున యాకోబుని దర్శించిన అదే దేవుడు, ఆ రోజున శ్రమల్లో కృంగిపోయి ఉన్న ఇశ్రాయేలీయుల్ని దర్శించి విమోచించిన మహాదేవుడు, నిన్న నేడు నిరంతరం మారని ఆ పరిశుద్ధుడైన దేవుడు నిన్ను మర్చిపోయేవాడు కాడు కదా. నిన్ను మర్చిపోయేవాడు కాడు గనకే అది ఆయన సింహాసనాన్ని విడిచిపెట్టి ఈ భూమి మీదకి దిగి వచ్చాడు. నీ పిల్లలు మర్చిపోయినా, నీ అక్క చెల్లెళ్ళు మర్చిపోయినా, తల్లిదండ్రులు మర్చిపోయినా నా దేవుడు మర్చిపోయేవాడు కాదు. నీ బాధ్యతలు భరించే దేవుడు, నీ బాధ్యతలు భుజం మీద మోసే దేవుడు, అనుదినం నీ భారాన్ని భరిస్తున్న దేవుడు. ఆ ప్రభు నువ్వు ఏ స్థితిలో ఉన్నా, నువ్వు ఒంటరిగా ఉన్నా, నువ్వు శ్రమల్లో ఉన్నా, నువ్వు దిగుల్లో ఉన్నా, నువ్వు వేదనలో ఉన్నా, నువ్వు బలహీనతల్లో ఉన్నా, నువ్వు ఏ పాపంలో చిక్కుకొని బయటకు రాలేని పరిస్థితుల్లో ఉన్నా, నా ప్రభు ఈరోజు నిన్ను విడిపించడానికి నీకు దర్శనం అనుగ్రహించబోతున్నాడు. దైవజనుడైన పౌలు గారిని దర్శించి అతని జీవితాన్ని మార్చి అతని ద్వారా గొప్ప సేవ పరిచర్యను జరిగించిన దేవుడు. కారణం ఏంటో తెలుసా? దమస్కు మార్గంలో దేవుడు దర్శించాడు. ఈ రోజున ఇదిగో టీవీ ఛానల్లో నువ్వు వాక్యాన్ని వింటున్నావు, నిన్ను దర్శిస్తున్నాడు. నువ్వు ఏ మార్గంలో ఉన్నా నీతో మాట్లాడి ఆయన మార్గంలోకి రమ్మని నిన్ను ఆహ్వానిస్తూ ఆయన ప్రేమగల మాటలతో నిన్ను దర్శిస్తున్నాడు బిడ్డ. ఈరోజు చీకటిలో ఉన్న నీకు అరుణోదయ దర్శనం అనుగ్రహిస్తున్నాడు. వెలుగు నీ మీద ఉదయిస్తుంది. ఈ వెలుగు పేరు యేసు. ఈ వెలుగు పేరు వాత్సల్యపూర్ణుడు. ఈ వెలుగు పేరు కృపా సత్య సంపూర్ణుడు. ఈ లోకానికి వెలుగైన యేసయ్య సత్య సువార్త ఇదిగో నీ మీద ఉదయించుచుండగా నిర్జీవ క్రియలు లయమవునుగాక, బలహీనతలు తొలగిపోవునుగాక, నీ దుఃఖము సంతోషముగా మార్చబడునుగాక. నా ప్రభు ఈ రోజున మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీకు పశ్చాత్తాపాన్ని కలుగు చేస్తున్నాడు. ఇదిగో నీ మీద ఉదయిస్తున్నాడు ఈ సమయంలో. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నీ పాదములను సమాధాన మార్గములోనికి నడిపించినట్లు. నీ పాదములు స్థిరముగా ఉండట్లా, అస్థిరము, కుడివైపు ఉండట్లా, ఎడమవైపు ఉండట్లా, స్థిరముగా ఉండట్లా. దేవునిలో స్థిరపడవలసిన నీవు అస్థిరమైన మనస్సుతో, అస్థిరమైన ప్రార్థనా జీవితముతో, అస్థిరమైన నడకతో, నిలబడలేక తొట్రిల్లుతూ ఉన్నావేమో కుడికి ఎడమకి. కానీ నా ప్రభు మాట్లాడుతున్నాడు ఈ రోజున, నీ పాదాలని స్థిరముగా నిలబెట్టి సమాధాన మార్గములో, ఆయన నీతిగల మార్గములో, యథార్థమైన మార్గములోకి ఆయన నడిపించే దేవుడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, నా ప్రభు ప్రేమ కలిగిన వాడు. 99 గొర్రెలను విడిచిపెట్టి తప్పిపోయి చీకటిలో, ముళ్ళ కంచెలో, పాపములో, శాపములో, మరణ పడకల్లో, మరణ ఛాయలో ఉన్న వారి మీద వారిని రక్షించుటకు ఆయన వెతుక్కుంటూ వచ్చినవాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నువ్వే విషయంలో తప్పిపోయావో, ఏ నెలలో తప్పిపోయావో, ఏ రోజున తప్పిపోయావో, ఏ గడియలో తప్పిపోయావో, నిన్ను వెతుక్కుంటూ వస్తూ మాట్లాడుతుంది దేవుని ప్రేమ. నిన్ను వెతుక్కుంటూ వస్తున్నాడు దేవుడు ఈ సంవత్సరం చివరిలో నిన్ను బాగు చేయటానికి. ఈ సంవత్సరం చివరి నెలలో, ఈ గడిచిన దినాల్లో ఏ ఆశీర్వాదాలు నువ్వు పొందుకోలేదు. ఒకప్పుడు ఉపవాస ప్రార్థనలు చేసే వ్యక్తివి, నెలకి ఎన్ని రోజులు నీ ఉపవాస ప్రార్థన, వ్యక్తిగత ప్రార్థనలు? ఒకప్పుడు సంఘంతో ప్రార్థన చేసేవాడివి, ఆత్మతో నింపబడే వ్యక్తివి. ఈ రోజున నీకు ఉపవాస ప్రార్థన లేదు, వ్యక్తిగత ప్రార్థన లేదు, కుటుంబ ప్రార్థన లేదు. కారణం ఏంటంటే దేవునిలో నిలబడలేదు. దేవుణ్ణి వెతకకుండా సొంత జ్ఞానం మీద ఆధారపడి, మనుషుల మీద ఆధారపడి ఆశీర్వాదాల్ని పోగొట్టుకున్నావేమో. గడిచిన నెలలన్నీ నీ మీదకి రావాల్సిన ఆశీర్వాదాలు ఆగిపోయిన కారణం ఏంటంటే నీలో ఉన్న అవిధేయత, నీలో ఉన్న అపవిత్రత, దేవుని మాటకి లోబడకపోవటం ద్వారా. సృష్టి దేవుని మాటకి లోబడుతుంది, సూర్యుడు దేవుని మాటకి లోబడుతున్నాడు, దేవుడు అన్నిటికీ టైమింగ్ పెట్టాడు, కానీ నువ్వు లోబడట్లేదేమో. అవిధేయత ఉండటం ద్వారా దేవుని ఆశీర్వాదాలు నీ మీదకి రాకుండా ఆగిపోయినాయేమో. ఒక వ్యక్తి వేకుజామునే లేచి తన ఇంటి ముందు చింత చెట్టు ఉంటే, ఆ టామరిన్ ట్రీ ఉంటే, ఒక కర్ర తీసుకొని పైన చింతకాయలు కోద్దామని ఒక 10-20 నిమిషాలు ట్రై చేస్తూ ఉన్నాడు. బాగా అక్కడ గుబురుగా ఉంటే అక్కడ గట్టిగా లాగంగానే ఒక మూట పడిందంట. ఏంటి ఈ మూట అని చూడంగానే అందులో బంగారం, డబ్బులు అన్నీ ఉన్నాయంట. అందులో చాలా ఆనందంతో, సంతోషంతో తను నాకు ఈ దేవుడే అనుగ్రహించాడు అనుకున్నాడంట. ఒక దొంగ ఎక్కడో దొంగతనం చేసి అక్కడ చెట్టు పైన దాచిపెట్టాడు. అతని జీవితంలో ఆశీర్వాదం వచ్చిందని ఆ వ్యక్తి ఆనందపడ్డాడంట. దేవుడే అనుగ్రహించాడు. నీ కొరకు దేవుడు దాచిన ఆశీర్వాదాలు గడిచిన నెలల్లో, జనవరి నెల, ఫిబ్రవరి నెల, March, April, May, June, July, August, September, October, November, December, గడిచిన నెలల్లో నీ కొరకు దాచి ఉంచాడు.
ఆ సంపదలు గని దేవుడు నీ కొరకు శ్రేష్టమైన ఆశీర్వాదాలు దాచి ఉంచితే, ఆశీర్వాదాలు నీకు దేవుని సన్నిధిలో పెడితే, నీ నమ్మకత్వాన్ని యథార్థతని బట్టి దేవుడు నీకు అనుగ్రహించాలి. పలానా ఆదివారం రోజున అనుగ్రహించాలి, పలానా ఉపవాస ప్రార్థన రోజు అనుగ్రహించాలి, కుటుంబ ప్రార్థనలు అనుగ్రహించాలి, వ్యక్తిగత ప్రార్థనలు అనుగ్రహించాలని దేవుడు నీ కొరకు నిర్ణయించి ఉంచితే, నువ్వు దేవుని సన్నిధికి రాక, దేవుని మాటకి లోబడక, దేవుని చిత్తానికి నువ్వు అప్పగించుకోక, వాక్యము విని మర్చిపోతున్నావు కానీ వాక్యాన్ని నెరవేర్చకుండా వాత వేయబడిన మనస్సాక్షిగా ఉండటం ద్వారా నీ ఆశీర్వాదాల్ని పోగొట్టుకున్నావేమో. పరిశుద్ధంగా ఉండాలని తెలుసు, అయినా ఉండకపోవడం ద్వారా నీ ఆశీర్వాదాన్ని పోగొట్టుకున్నావేమో. ఇంకా ఈ నెల ఉండగా నీ ఆశీర్వాదాలు నీవెందుకు పొందుకొనకూడదు? నీ కొరకు దేవుడు నిర్ణయించిన ఆశీర్వాదాలు అపవాది ఆపటానికి కారణం ఏంటంటే, నీ తల మీద అవి కుమ్మరించబడకపోవడానికి కారణం ఏంటంటే, దేవుడు నడవమన్నట్లు నడవలేదేమో, దేవుని వెతకాల్సిన విధంగా వెతకలేదేమో, దేవుడు అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన ఆశీర్వాదాల్ని నువ్వు పొందుకోకుండా ఉన్నావేమో. ఈ రోజు నువ్వు దేవుని వైపు తిరిగినట్లయితే, దేవుని తట్టు నువ్వు తిరిగినట్లయితే, నీ సేవ ఆగిపోవటానికి కారణం, నిన్ను దేవుడు వాడుకోకపోవటానికి కారణం ఏంటంటే పరిశుద్ధత లేదేమో, దేవుని మాటకి లోబడట్లేదేమో. నువ్వు ఫలించకపోవటానికి కారణం, అభివృద్ధి చెందకపోవటానికి కారణం అవిధేయతేమో. అది నీవు గుర్తుపట్టు. ఈ రోజున ప్రభు నీతో మాట్లాడుచుండగా ఆ చీకటి క్రియలు లయమవుతున్నాయి. నిన్ను బలహీనపరుస్తున్న దురాత్మలు ఇప్పుడే విడిచిపోతున్నాయి. కుటుంబాన్ని పాడు చేస్తున్న దురాత్మలు ఇప్పుడే నశిస్తున్నాయి, యేసు రక్తంలో కాలిపోతున్నాయి. నీ శరీరాన్ని బాధపరుస్తున్న దురాత్మలు పారిపోతాయి ఇప్పుడే. ఎందుకంటే నువ్వు దేవుని యొక్క పశ్చాత్తాపడుతున్నావు గనక. తిరిగి నువ్వు బాగు చేసుకోవడానికి విమోచకుడు నిన్ను విమోచించే మాటలు మాట్లాడుతూ ఉండగా, నిన్ను దర్శిస్తూ ఉండగా, ఆయన దర్శనం అనుగ్రహిస్తూ ఉండగా గొప్ప విడుదల నీకు కలుగుతుంది ఈ రోజున. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అవును ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు విమోచించబడే దినం, విడుదల పొందుకునే దినం, ఆశీర్వాదాన్ని పొందుకునే దినం, బలహీనతల నుండి తొలగించుకొని బలాన్ని పొందుకునే సమయం. దేవుని మాట నీకు బలాన్ని కలుగు చేస్తుంది. బహు దుఃఖాక్రాంతులను దర్శించి మహాబలము కలుగు చేసే మాట దేవుని మాట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. తను దుఃఖములో ఉన్నప్పుడు హన్నా ప్రార్థన చేసినప్పుడు బహు దుఃఖాక్రాంతురాలైంది. ఆ తర్వాత అధ్యాయంలో చదివితే ఆమె మహాబలము నేను పొందుకున్న దేవుని ద్వారా, ఎందుకంటే ఆయన నన్ను దర్శించాడు, నా ప్రార్థన ఆలకించాడు, నా కోరికను సఫలపరిచాడు అని దేవుని స్తుతిస్తూ ఉంటది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. స్తుతి, నువ్వు నోటితో స్తుతిస్తావే దేవుణ్ణి, ఆ స్తుతి నీ స్థితి మారుస్తుంది బిడ్డ, నీ పరిస్థితుల్ని మారుస్తుంది బిడ్డ.
భక్తి సింగ్ గారు ఆయన ప్రార్థనాపరుడు, మోకాళ్ళ మీద ఉండి ఆయన ప్రార్థన చేసినప్పుడు ఆయనకు అన్ని జవాబులు వచ్చాయంట. ఆయన సేవ విస్తరించడానికి గల కారణం ఏంటంటే మోకాళ్ళ ప్రార్థన. అనేక మంది దైవజనులు దేశాల కొరకు, రాష్ట్రాల కొరకు, ప్రాంతాల కొరకు వారు మోకాళ్ళ మీద పడి కన్నీటితో ప్రార్థన చేసి జవాబులను పొందుకున్నారు. కోట్ల కొలది, లక్షల కొలది ప్రజలను రక్షణలోకి నడిపించారు. కారణం ఏమిటంటే దేవుడు వారి మీద ఉదయించాడు. ప్రభు వారి మీద ఉదయించాడు. ఆయన వాత్సల్యాన్ని వారి ఎడల చూపించాడు. మీరు ప్రార్థన చేసినప్పుడు దేవుణ్ణి కలుసుకుంటారు. మీరు పశ్చాత్తాపంతో ప్రార్థన చేసినప్పుడు ఆయన వాత్సల్యం మీ ఎడల కలుగుతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వారి పాదములను సమాధాన మార్గంలోనికి నడిపించినట్లు చీకటిలోనూ మరణ ఛాయలోనూ కూర్చుండు వారికి వెలిగించుటకై. నువ్వు ఎక్కడ కూర్చున్నావు? చీకటిలోనా, చీకటి క్రియల్లోనా, చీకటి కార్యాల్లోనా, లేక మరణము నిన్ను ఏలుతుందా? మరణ సంబంధమైన క్రియలు నిన్ను ఏలుతున్నాయా? మరణ ఛాయల్లో నీవు ఉన్నావా? ఏ నీడలో నీవు ఉన్నావు? పాపపు నీడలోనా, సాతాను నీడలోనా, దేవుని నీడలోనా? ఇదిగో దేవుడు నీకు దర్శనమిచ్చి, అరుణోదయ దర్శనమిచ్చి, చీకటిని తొలగించి వెలుగుని నీకు అనుగ్రహించి నీ మీద ఉదయించి ఆయన నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చీకటిలోను మరణ ఛాయలోనూ కూర్చుండు వారికి వెలిగించుటకై ఆ మహావాత్సల్యమును బట్టి, ఆ దేవుని మహావాత్సల్యమును బట్టి పైనుండి ఆయన మనకు అరుణోదయ దర్శనమును అనుగ్రహించును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు ఈ లోకానికి వెలుగుగా వచ్చాడు. ప్రతి ఒక్కరి మీద ఉదయించగానే వారి చీకటి బ్రతుకులు మారిపోయి వారి మరణ ఛాయల్లో నుండి వారు బయటకు వచ్చారు. ఇంకా నువ్వు ఏ పరిస్థితుల్లో నీవు ఉన్నా, ఏ శ్రమల్లో నీవు ఉన్నా, ఏ శోధనలో నీవు ఉన్నా, ఏ బాధలో నీవు ఉన్నా, 68:75 వచనంలో రాయబడిన ప్రకారం ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి, హల్లెలూయా, ఆయన ఈ లోకానికి వచ్చి కనబరుచుకున్నాడు. నేనే నిన్ను సృష్టించాను అని, నేనే నిన్ను కాపాడువాడిని అని, నేనే రక్షకుణ్ణి అని, నేనే విమోచకుణ్ణి అని. ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ అద్భుతాలు, ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ ఆశీర్వాదాలు. ఈ 12వ నెలలో నువ్వు ఫలించే నెల, ఈ 12వ నెలలో ఆయన విమోచకుడుగా నిన్ను విడిపించబోతున్నాడు, విమోచించబోతున్నాడు. నీ పరిస్థితుల నుండి, నీ రోగాల నుండి, నీ బలహీనతల నుండి, నీ శాపము నుండి, నీ రోగము నుండి, నీ బలహీనతల నుండి, నీ ప్రతి బాధ నుండి నా ప్రభు విడుదల కలుగు చేయబోతున్నాడు. గనక నువ్వు దేవుని వైపు నువ్వు తేరి చూసినట్లయితే, ప్రభు వైపు నువ్వు తేరి చూసినట్లయితే, కృప చూపించే దేవుని వైపు నువ్వు తేరి చూసినట్లయితే నా దేవుడు గొప్ప విడుదల నీకు అనుగ్రహించబోతున్నాడు. ఆయన దర్శనమిచ్చువాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన దర్శించే దేవుడు.
ఆయన నీకు దర్శనం అనుగ్రహిస్తాడు, ఆయన పలకరిస్తాడు, ఆయన ఆశీర్వదిస్తాడు. ఆయన నిన్ను దర్శిస్తున్న దినం ఈ దినం, ఆయన నీతో మాట్లాడుతున్న దినం ఈ దినం, ఆయన నీ జీవితంలో ఉన్నతమైన మేలు చేస్తున్న సమయం ఈ సమయం. విలువైన సమయం మన జీవితంలో ఏదన్నా ఉందంటే అది దేవునితో నువ్వు గడిపే సమయమే. ఒకసారి మీరు క్యాల్కులేట్ చేసుకోండి, గడిచిన నెలల్లో మీరు ఒక్కరోజన్నా దేవునికి ఇచ్చారా? ఒక విశ్వాసిగా జెకర్యా తన యాజక ధర్మం, తన క్రమము చొప్పున తను దేవుని సన్నిధిలోకి వెళ్ళినప్పుడు దేవదూత మాట్లాడాడు. ఒక విశ్వాసిగా నీకున్న ధర్మం, దేవుని సన్నిధిలో నువ్వు ఎలా నడవాలో, ఒక విశ్వాసిగా నువ్వు ఎలా రోషంగా ఉండాలో, ఎలా పవిత్రంగా ఉండాలో, ఎలా యథార్థంగా ఉండాలో, ఎలా నీతిగా ఉండాలో, ఎలా దేవుని వాక్యానికి లోబడి నడవాలో దేవుడు నీకు తెలియచేసినప్పుడు ఒక విశ్వాసిగా నీ ధర్మాన్ని నువ్వు పాటిస్తూ ఉన్నావా? ఒక విశ్వాసకు ఉండవలసిన ఆధ్యాత్మికమైన జీవితం, పరిశుద్ధమైన జీవితం నీవు కలిగి ఉన్నావా? మాదిరికరమైన జీవితం, దేవుని ప్రతిబింబించే వ్యక్తిగా నీవు జీవిస్తున్నావా? దేవునికి ఇవ్వవలసిన సమయాన్ని దేవునికి ఇవ్వక చీకటిలోకి, మరణఛాయల్లోకి నువ్వు వెళ్ళిపోయావేమో. కానీ ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, నేను నీకు దర్శనమిచ్చి నిన్ను కాపాడుతాను, నిన్ను విమోచిస్తాను, నిన్ను రక్షిస్తాను అని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నా ప్రియ దేవుని బిడ్డలారా, జెకర్యాకి గర్భఫలము దేవుడు అనుగ్రహించాడు. మీరు మొదటి అధ్యాయంలో చదివితే 18వ వచనాన్ని నేను చదువుతున్నా చూడండి. లూకా సువార్త. జెకర్యా, ఇది నాకెలాగు తెలియను, నేను ముసలివాడను, నా భార్యయు బహుకాలము గడిచినదని ఆ దూతతో చెప్పగా, దూత, నేను దేవుని సముఖమునందు నిలుచు గాబ్రియేలును, నీతో మాట్లాడుటకును ఈ సువర్తమానమును నీకు తెలుపుటకును పంపబడి తిని, మరియు నా మాటలు వాటి కాలమందు నెరవేరును, నీవు వాటిని నమ్మలేదు గనక ఈ సంగతులు జరుగు దినము వరకు నీవు మాట్లాడక మౌని అయి మోగవాడిగా ఉంటావని చెప్పి దేవదూత చెప్పాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. 21వ వచనంలో మీరు చూస్తే, ప్రజలు జెకర్యా కొరకు కనిపెట్టుచుండి ఆలయమునందు అతడు ఆలస్యము చేసినందుకు ఆశ్చర్యపడిరి. అతడు వెలుపలికి బయటకు వచ్చినప్పుడు వారితో మాట్లాడలేదని వారు గ్రహించిరి. అప్పుడు అతడు వారికి సంజ్ఞలు చేయుచు మోగవాడై ఉండెను. నా ప్రియ దేవుని బిడ్డలారా, నా ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు దేవుని సన్నిధిలో గడిపే వ్యక్తివైతే, నువ్వు దేవుని కొరకు ఎదురు చూసే వ్యక్తివైతే, నువ్వు ప్రార్థన చేసే వ్యక్తివైతే, ఈరోజు నువ్వు కన్ఫెస్ చేసుకొని దేవుని వైపు తిరగగలిగితే ఆయన నీకు దర్శనమిచ్చి నీ జీవితంలో గొప్ప కార్యం చేయబోతున్నాడు. ఆయా కాలాల్లో, ఆయా సమయాల్లో, పాత నిబంధనలో, క్రొత్త నిబంధనలో, అప్పుడు ఇప్పుడు ఎల్లప్పుడూ ఆయన దర్శనమిచ్చి ఒక్కొక్కరితో మాట్లాడుతున్నాడు. పాపములోకి, చీకటిలోకి వెళ్ళిపోయి, అపవిత్రమైన స్థలంలోకి వెళ్ళిపోయి తన ధర్మాన్ని, తను నాజీరు వ్రతంలో ఉన్నాడని మర్చిపోయాడు సంసోను.
ఆ పాపాత్మురాలైన స్త్రీ కాలు మీద పడుకొని ఆమె చెప్పే లాలన మాటల చేత ప్రేరేపించబడ్డవాడై సాతాను కబంధహస్తాల్లో చిక్కి తన బలం ఎందులో ఉందో ఆమెకి తెలియచేసినప్పుడు ఆమె ఏం చేసిందంటే సంసోనుని మోసం చేసి శత్రువుకి అప్పగించింది. మొట్టమొదటిగా శత్రువు ఏం చేస్తాడంటే గ్రుడ్డితనాన్ని కలుగు చేస్తాడు. వాడి యుగ సంబంధమైన దేవత అందరికీ గ్రుడ్డితనం కలుగు చేస్తాడు. శత్రువు రావటం రావటం కళ్ళు ఓడబెరికారండి. చీకటిమయమైపోయింది జీవితం అంతా, మానాంధకారం అయిపోయింది, చీకటిమయమైపోయింది తన జీవితం అంతా. ప్రభువా, నాకు నువ్వు ఇచ్చిన దర్శనాన్ని, నాతో నువ్వు మాట్లాడిన మాట ప్రకారం నేను నడవలేదయ్యా, నన్ను దర్శించాయని ప్రాధేయపడినప్పుడు దేవుడు దర్శించి బలమిచ్చినప్పుడు దేవుని నామానికి మహిమ కలిగేటట్లు అక్కడ అద్భుతం జరిగింది. ఈ రోజున ప్రభువు మనతో మాట్లాడిన మాటలను బట్టి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, మాతో మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు స్తోత్రం నాయన. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను మీరు దర్శించి, చీకట్లో ఉన్న వ్యక్తులపై ఉదయించి, వారికి దర్శన భాగ్యం అనుగ్రహించి, వారిని విమోచించి విడుదల కలుగు చేసి, ఏ సాతానుకు అబంధహస్తాల్లో బిడ్డలు నలిగిపోచున్న వారిని కాపాడమని, ఆశీర్వదించమని, కృపచూపమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. God bless you. Praise the Lord.
శ్రేష్టమైన ఈవులనిచ్చావు, నీ స్వారూప్యమునకు మార్చావు. శ్రేష్టమైన ఈవులనిచ్చావు.